Hello hi friends, welcome to my channel. ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. రియల్గా చెప్తున్నాను, అమేజింగ్ అనమాట ఈ రెసిపీ. అస్సలు చేదు అనేదే ఉండదు. మామూలుగా కాకరకాయ కర్రీ చేస్తే చాలామంది చేదు, మేము తినము అనేది చాలామంది అంటారు. కానీ ఆరోగ్యానికి చాలా మంచిదనమాట కాకరకాయ. ఎక్కువగా కాకుండా ఒక 2 కాకరకాయలని కట్ చేసి నేను చెప్పిన విధంగా ఒక్కసారి ఫ్రై చేయండి. అసలు కాకరకాయ అంటేనే పిచ్చి ఇష్టం అన్నట్టుగా తయారైపోతారు అనమాట. సో అంత బాగుంటుంది అనమాట ఈ పకోడీ.
చిన్న చిన్న ముక్కలుగా కాకరకాయని కట్ చేసేసి చక్కగా దాంట్లో తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసేసి చక్కగా కలిపేసిన తర్వాత పసుపు, కారము, మసాలాలు ఏవి ఉంటే అవి కొంచెం కొంచెంగా వేసుకొని చక్కగా ఆ కాయలు కలిసేటట్టుగా కలుపుకోండి. ఈ విధంగా అంటే వీడియోలో చూపిస్తున్నట్టుగా జీలకర్రను కూడా వేసినట్టుగా అయితే అక్కడక్కడ పంటికి తగులుతూ చాలా రుచినైతే ఇస్తుంది. ఇక్కడ ఒక్కసారి గమనించండి, ఎటువంటి పచ్చి మసాలాలను కూడా యాడ్ చేయలేదు.
ఉంది.
అలాగే ఎక్కువగా మసాలాను కూడా యాడ్ చేయలేదు. ఓన్లీ చిటికెడు గరం మసాలా, చిటికెడు ధనియాల పౌడర్ని అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి ఇవన్నీ కూడా కలిసేటట్టుగా కలిపేశాను. ఇప్పుడు చక్కగా పకోడీ ఏ విధంగా మనం చేసుకుంటామో అదే విధంగా కార్న్ఫ్లోర్ని అయితే వేసి ఈ ముక్కల్ని చక్కగా కలిపేయాలి. కార్న్ఫ్లోర్ అంటే మీకు తెలుసా అండి?
జొన్న
జొన్న పొట్ట పిండి. సో స్వీట్ కార్న్ లాగే ఉంటుందన్నమాట ఆ పౌడరు.
శనగ
పిండిని వేసినట్టుగా అయితే పకోడీ మెత్తగా వచ్చేస్తుంది అనమాట. సో క్రంచీ అనేది రాదు, బాగుండదు. అందుకే కాకరకాయకి ఎప్పుడు కూడా పకోడీ చేసినా సరే ఓన్లీ కార్న్ఫ్లవర్ వేస్తే చాలండి, టేస్ట్ అమేజింగ్ అనమాట, వేరే లెవెల్ ఉంటుంది అనమాట. సో ఒక్కసారి నేను చెప్పిన వీడియోలో అన్నిటికన్నా ఇది పాటించండి, ఇది మీకు ఫేవరెట్ అయితే అయిపోతుంది అనమాట.
ఎక్కువగా
వాటర్ వేయకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా కార్న్ఫ్లవర్ని వేసేసి చక్కగా కలిపేయాలి. ఇలా కలిపేసిన తర్వాత కాస్త తినే సోడాని ఒక చిటికెడైతే వేసుకోవాలి. అది కూడా వేసుకున్నాక ఇలా చక్కగా ఇంకొకసారి కలిపేయాలి.
ఫ్రెండ్స్ నేను
చెప్తున్న వీడియోలోనే ఎక్కువగా టైం వేస్ట్ వీడియోస్ అయితే అస్సలు ఉండవన్నమాట. సో వీలైతే కుకింగ్ వీడియోస్ పెడతాను, లేదంటే ఇలా వ్లాగ్స్ అనేవి అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను అనమాట. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్టుగా అయితే ఇంకొన్ని మంచి మంచి వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చింది కదా అనేసి నేను కూడా ఇంకా మంచిగా వీడియోలు తీయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇక్కడ చూసారు కదా, ఒక 10 మినిట్స్ చక్కగా ఇలా కలిపేసి మూత పెట్టేసి ఉంచేయాలన్నమాట. 10 మినిట్స్ తర్వాత ఇలా ఈ కార్న్ఫ్లోరును ఈ కాకరకాయ ముక్కలు గట్టిగా అవుతాయి. అలాంటప్పుడు కాస్త వాటర్ని వేసి ఇలా లూజ్ని అయితే చేసుకోవాలి.
ఇలా చక్కగా
లూజ్గా పిండిని చేసేసిన తర్వాత స్టవ్ని ఆన్ చేసుకొని కడాయి పెట్టి కడాయిలో కాస్త ఆయిల్ని అయితే యాడ్ చేసేయాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మళ్ళీ మనం కలిపి పెట్టిన ఈ కాకరకాయల్ని చక్కగా కలిపేసి ఇలా చిన్న చిన్నగా ముక్కకు ముక్కల్లాగా వేసినట్టుగా అయితే చాలా బాగుంటుంది. క్రంచీ క్రంచీగా వస్తుంది. అండ్ కాకరకాయలు కూడా చాలా చక్కగా మగ్గుతాయి. ఒక్కసారి గ్యాస్ను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, అప్పుడు లోపల ముక్కలు కూడా చక్కగా ఉడుకుతాయి. ఫ్రెండ్స్, నేను రియల్గా చెప్తున్నాను అనమాట, ఈ రెసిపీని ఒడిస్సాలో ట్రై చేశాను అనమాట, ఒడిస్సాలోనే చూశాను అనమాట. సో అక్కడ ఒడిస్సా వాళ్ళు మాత్రం చాలా చక్కగా భోజనాలు చేస్తారండి. అది ఉండే వాళ్ళు అవని, డబ్బులు లేని వాళ్ళు అవని, ఎవ్వరవని. సో చక్కగా రైస్ పెట్టుకుంటారు, డాల్మా పెట్టుకుంటారు, అలాగే రెండు రకాల కూరలు అయితే పెట్టుకుంటారండి. అలాంటి రెండు రకాల కూరలోనే ఇలా చక్కగా కాకరకాయను కూడా ఫ్రై చేసుకొని కాస్త, అంటే ఎక్కువ ఎక్కువ తినరనమాట, కొంచెం కొంచెంగా ఇలా కాకరకాయ పకోడీని చేసుకొని ఆ రైస్తో తింటూ ఉంటారనమాట. నేను అక్కడ చూశానమాట, అప్పుడప్పుడు ట్రై చేసేదాన్ని. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకెప్పుడు కూడా కాకరకాయని ఫ్రై చేసేయడమే కానీ ఈ విధంగా ట్రై చేయలేదన్నమాట. సో ఒకసారి మీకు కూడా పరిచయం చేద్దామా అన్నట్టుగా నేను ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను.
ఈ కాకరకాయ పకోడీని మెత్తగా కాస్త కావాలి అంటే లైట్గా ఫ్రై చేయండి, ఎందుకంటే షుగర్ వాళ్ళకి మంచిదన్నమాట. షుగర్ లేని వాళ్ళు కొంచెం క్రంచీగా ఫ్రై చేసుకున్నట్టుగా అయితే పంటికి రుచిగా ఉంటుందన్నమాట. సో ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే షుగర్ వాళ్ళు కొంచెం చేదు అనేది ఎక్కువగా తినాలన్నమాట. అందుకోసమే అలాంటి వాళ్ళకి పచ్చి పచ్చిగా యాపాలన్నమాట ఆయిల్లో. నార్మల్ షుగర్ లేని వాళ్ళకి కొంచెం క్రంచీగా ఫ్రై చేసినట్టుగా అయితే ఇంకోసారి తినడానికి ఇంకా ఇష్టపడతారనమాట. టైం ఎక్కువగా పడుతుంది అనేసి కాస్త ఏపీసి ఇక్కడ చూపిస్తున్నాను, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా, పకోడీ టక్ టక్ మనేసి సౌండ్ ఎలా వస్తుందో. ఓన్లీ కార్న్ఫ్లోర్ వేస్తే చాలండి, ఈ టక్ టక్ సమాధానం అయితే మీకు అందిస్తుంది అనమాట. అలాగే మనం తినేటప్పుడు కూడా కరకరలాడుతూ ఉంటుంది అనమాట ఈ పకోడీ. మీకు నచ్చితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఇక్కడ మా చిన్న పాప ఉంది చూడండి, కాస్త రుచి చూపించాను అంతే, చక్కగా తినుకుంటుంది. తనకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. Bye bye.